ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము స్థితి ప్రకరణము. అయితే దేశకాలాదుల వశము చేత ఉత్పన్నమైన ఈ ఆధ్యాత్మిక, ఆది భౌతిక, ఆది దైవికమైనటువంటి తాపత్రయాలను, సమస్త దుఃఖాలను కూడా శరీరానికే కాని పూర్ణానంద స్వరూపమైన ఆత్మస్వరూపుడనగు ఇవేవి తాపత్రయాదులు నాకు కాదు అని ఎవరైతే నిశ్చయిస్తారో ఈ విధంగా నిశ్చయించిన వాడు మాత్రమే భ్రమరహితుడై ఉంటాడు. అటువంటి భ్రమరహితుడై ఉండువాడే సత్యాన్ని తెలిసినవాడు అవుతాడు. అపార పర్యంతన్నభో దిక్కాలాది క్రియాన్వితం అహమేవేతి సర్వత్రా యః పశ్యతి స పశ్యతి. అనంతములైనటువంటి దిక్కులు కాలాదులతో కూడినది, పరిచ్ఛిన్నమును ఉత్పత్తి చలనము మొదలైన క్రియలతో కూడినది అయిన ఈ ప్రపంచముందు అంతటా కూడా నేనే వ్యాపించి ఉన్నాను అనే అనుభవం కలిగినటువంటి వాడే నిజమైనటువంటి జ్ఞాని. అంటే అపారమైనటువంటి అనంతమైనటువంటి దిక్కులు, కాలములు, భూత దిక్కులు, ఈ అష్టదిక్కులు లేదా ఈ భూమి ఆకాశముతో కూడా కలిపితే ఈ దశ దిక్కులు, ఈ దశ దిక్కులు మరి అంతేకాదు సర్వకాలముల యందు కూడా ఈ మూడు కాలముల యందు ఏది భూత భవిష్యత్ వర్తమాన కాలాదులు యందు వీటన్నింటి యందు కూడా ఆకాశము మొదలైనటువంటి ఈ పంచభూతాల యొక్క వాటితో కూడుకొని దాని యందు శరీరాలు ఉత్పన్నమై చలిస్తూ మరి క్రియలు కలిగి కొంతకాలానికి ఇవి లేకుండా పోయేటువంటి ఈ ప్రపంచమున ఏదైతే ఇవంతా క్రియా సహితమై ఉన్నదో, పంచభూత సమ్మిశ్రితమై ఉన్నదో, వీటన్నింటి యందు, వీటి చలనాల యందు, వీటి యొక్క క్రియల యందు కూడా ఈ ప్రపంచమున సర్వత్రా నేనే ఉన్నాను. అంటే నేను అంటే ఇక్కడ బ్రహ్మము కంటే మరొక భిన్నమైన వస్తువు లేదు. అయినప్పుడు నేనెవరై ఉన్నాను? నేను బ్రహ్మమే అయి ఉన్నాను. అప్పుడు నేనే ఉన్నాను అని ఎవడైతే ఇట్లు ఎరుగుతూ ఉంటాడో నిజముగా వాడే ఎరిగిన వాడవుతాడు.
అని చెబుతూ, అంతేకాదు వాడే నిజమైనటువంటి జ్ఞాని, అటువంటి అనుభవాన్ని సాధించినటువంటి వాడు. వాలాగ్రలక్ష భాగాత్తు కోటిశః పరికల్పితాత్ అహం సూక్ష్మ ఇతి వ్యాపి యః పశ్యతి సపశ్యతి. సర్వవ్యాపకుడైనప్పటికీ కూడా తాను రోమాల యొక్క అగ్రభాగమున ఉన్నటువంటి కోటి కోటి అన భాగము యొక్క లక్షవ భాగము కంటే కూడా ఇంకా కూడా సూక్ష్మమైన వాడను అని ఎరుంగువాడే సత్యమును చూసిన వాడవుతాడు. అంటే సర్వవ్యాపకుడైనప్పటికీ కూడా తాను ఒక్క రోమము యొక్క చివరి భాగమునందలి కోటవ భాగమునందు ఆ భాగము కోటవ కోటి భాగము యందు ఆ భాగము యొక్క కోటి భాగాలలో ఒక భాగం యొక్క లక్ష భాగము కంటే కూడా ఇంకా సూక్ష్మమైన వాడని. అంటే అది ఇంత వివరణ అనేటువంటిది ఎందుకు ఇవ్వవలసి వచ్చింది అంటే అది అనిర్వచనీయం కాబట్టి, దానిని నోటి మాటలతో గణించి సంఖ్యా ప్రకారం చెప్పలేము కాబట్టి. అంటే ఎంత సూక్ష్మమైనది అంటే అది ఎంత అత్యంత సూక్ష్మమైతేనే సర్వవ్యాపకమై ఉంటుంది. అటువంటి సూక్ష్మమైన వాడను అని ఎవడైతే ఎరుగుతాడో వాడు నిజంగా కూడా సత్యాన్ని చూచిన వాడే అవుతూ ఉన్నాడు. అంటే రోమము యొక్క చివరి కోటి భాగము యొక్క మరి లక్షవ భాగము కంటే కూడా సూక్ష్మ రూపుడనై సర్వవ్యాపినై నేను అలరారుచూ ఉన్నాను అని ఎవరైతే ఇట్లు తెలుసుకుంటాడో నిజంగా కూడా వాడే తెలుసుకున్నవాడు అవుతాడు అని చెబుతూ, ఆత్మానమితరచ్చైవ దృష్ట్యా నిత్యా విభిన్నయా సర్వం చిజ్యోతిరేవేతి యః పశ్యతి సపశ్యతి. జీవాత్మయు దానికి భిన్నమైనటువంటి ఈ జగత్తు ఈ చైతన్య జ్యోతి మాత్రమే అని ఎరింగి ఈ విధంగా జగత్తును పరమాత్మకు అభిన్నంగా చూచేవాడే ఆత్మజ్ఞుడవుతాడు. ఎలాగంటే ఇక్కడ జీవుడు జగత్తు ఈ సమస్తం కూడా చిదాత్మ జ్యోతి స్వరూపమే. ఇక్కడ జీవుడని జగత్తని వేరువేరుగా లేవు. ఈ జీవ జగత్తులు సమస్తం కూడా ఆ చిదాత్మ జ్యోతి స్వరూపము తప్ప రెండవ వస్తువు లేదు అని ఎవరైతే ఇట్లు నిత్యము కూడా ఆత్మకు అభిన్న దృష్టితో, అంటే ఆత్మ తప్ప మరొక వస్తువు లేదు అనే దృష్టితో ఈ జగత్తును కూడా ఎవడైతే అలా చూడగలుగుతున్నాడో అతడే నిజముగా చూడగలిగినటువంటి వాడు, సత్యాన్ని యథార్థాన్ని సాక్షాత్కరింపజేసుకున్నవాడు. సర్వశక్తిరనంతాత్మ సర్వభావాంతర స్థితః అద్వితీయశ్చిదిత్యంతార్యః పశ్యతి సపశ్యతి. సర్వశక్తిమంతుడు, అనంతుడు అంటే ఇక అనంతుడు అంటే దీనికి అంతము లేనటువంటి వాడు, సర్వం కంటే కూడా శక్తిమంతుడు, అద్వితీయుడు, రెండవ వస్తువు లేనివాడు అయిన ఏ చిదాత్మ అయితే ఉంటుందో ఆ చిదాత్మయే సమస్త పదార్థముల యందు కూడా చిదాత్మ తప్ప మరొకటి లేదు అని చూచేవాడే నిజంగా చూచేవాడు. ఎలాగంటే సర్వశక్తివంతమై అనంతమై అద్వితీయమై ఉన్నట్టే ఏ చిదాత్మ అయితే ఉన్నదో సమస్త పదార్థాల యందు కూడా స్థితి కలిగి ఉన్నది అని ఇలాగ ఎవరైతే తన యొక్క మనస్సులో నిశ్చయము కలిగి ఉంటుందో అతడు మాత్రమే నిజంగా సత్యాన్ని చూచేవాడు అవుతాడు. ఆదివ్యాధి భయోద్విగ్నో జరామరణ జన్మవాన్ దేహోహమితి యః ప్రాజ్ఞో న పశ్యతి సపశ్యతి. ఆదివ్యాధి అంటే మానసికమైనటువంటి వ్యాధులు, భయాదులు మొదలైనటువంటి ఉద్విగ్నత, వీటన్నింటితో కూడుకొని ఏదైతే జననము మరణముతో కూడినదై ఈ దేహము ఉన్నదో ఈ దేహము నేను కాను అని ఏ బుద్ధిమంతుడైతే ఎరుగుతాడో, అంటే మానసిక శారీరకమైన వ్యాధులు భయాదులతో కూడుకొని ఉద్విగ్నత, శరీరానికి చావు పుట్టుకలు కలిగినటువంటి ఈ శరీరము నేను కాదు అని ఏ బుద్ధిమంతుడైతే తెలుసుకుంటాడో అతడే యథార్థమైనటువంటి జ్ఞానం కలిగిన వాడు. శారీరక మానసిక వ్యాధుల చేత భయము చేత పీడింపబడేటువంటిది, జన్మము మరణము వార్ధక్యముతో కూడినటువంటిది ఈ దేహము నేను కానే కాను అని ఇట్లు ఏ ప్రాజ్ఞుడైతే తెలుసుకుంటాడో అతడే నిజంగా కూడా తెలుసుకున్నవాడు అవుతాడు. తిర్యగూర్ధ్వమదశ్చాస్య వ్యాపకో మహిమా మమ ద్వితీయో న మమాస్తీతి యః పశ్యతి సపశ్యతి. అంటే ఈ తిర్యగూర్ధ్వ అధోభాగాలయందు కూడా నా మహిమ పూర్తిగా వ్యాపించి ఉన్నది, నాకు రెండవ వాడు లేడు అని ఎరిగేటువంటి వాడే నిజమైనటువంటి సమ్యజ్ఞాని. అంటే ప్రక్కలలో కానీ పైన కానీ క్రింద కానీ ఎల్లడలా కూడా పూర్తిగా నేనే ఉన్నాను, నా మహిమ మాత్రమే వ్యాపించి ఉన్నది, నాకు రెండవ వాడు లేడు అని ఇలా ఎవడైతే విచారవంతుడై విఘ్నుడై ఈ విధంగా చూచేటువంటి వాడే నిజముగా చూచినవాడు అవుతూ ఉన్నాడు. మయి సర్వమిదం ప్రోతం సూత్రే మణిగణాయవ చిత్తం తు నాహమేవేతి యః పశ్యతి స పశ్యతి. సూత్రమందు మణుల్లాగానే నా యందు ఈ ప్రపంచమంతా కూడా గురచబడింది, ఇంకా నేను అంతఃకరణం కూడా కాను అనే అనుభవం ఎవరికైతే ఉంటుందో వాడే నిజంగా పరమార్థము ఎరిగినటువంటి వాడు. ఎలాగంటే దారమందు మణులు గురచబడినట్లుగానే, దారమందు పూసలు గురచబడినట్లుగానే ఈ సమస్త జగత్తు కూడా నా యందే గురచబడింది. ఎందుకు? నాకు మించినటువంటి రెండవ పదార్థం లేదు.
అసలు నేనెవరు? ఆ సర్వవ్యాపకమైనటువంటి ఆ పరమాత్మ బ్రహ్మస్వరూపం ఏదైతే ఉన్నదో అదే నేను. నాకంటే రెండవ పదార్థం లేనే లేదు. మరి నేను చిత్తమును కాను, అంతఃకరణాన్ని కాను అని ఇట్లు ఎవడైతే విచారంతో చూస్తూ ఉంటాడో వాడే నిజంగా చూసినటువంటి వాడు. నాహం నచాన్యదస్తీతి బ్రహ్మైవాస్తి నిరామయం ఇత్తం సదసతోర్మధ్యే యః పశ్యతి సపశ్యతి. అహంకారం కానీ ఈ దృశ్యము కానీ ఒకంత కూడా లేదు, అంతా కూడా మరి నిరామయమైనటువంటి బ్రహ్మము మాత్రమే అని నిశ్చయించుచు భూతకాలము, భవిష్యత్కాలము, వర్తమాన కాలముల యందు కూడా వ్యక్తమయ్యేటువంటిది, అవ్యక్తమయ్యేటువంటిది మధ్యస్థితి కలిగి ఉన్న తన రూపాన్ని ఎవడైతే గాంచుతాడో వాడే నిజంగా సమ్యక్దర్శి. అంటే అహంకారము కానీ ఇతరమైనటువంటి దృశ్యము కానీ ఏదీ లేదు. అంటే నిర్వికార దుఃఖరహితమైనటువంటి ఆత్మరూపమైనటువంటి బ్రహ్మమే కలదు అని ఇలా వ్యక్తావ్యక్తముల రెండింటి యందు కూడా వ్యాపించి ఉన్న తన యొక్క ఆత్మస్వరూపము ఎవడైతే ఎరుగుతాడో అతడే నిజముగా ఎరిగినటువంటి వాడు అని తెలియజేస్తూ ఇక్కడ వ్యక్తావ్యక్తముల మధ్య వ్యక్తమయ్యేది జాగ్రత్త, అవ్యక్తమయ్యేది సుషుప్తి. ఈ సుషుప్తి నుండి బయటకు వచ్చిన తర్వాత జాగ్రత్తలోకి వచ్చే ముందర అంటే పూర్వభాగంలో ఉన్నటువంటి కొద్దిపాటి సమయమే కావచ్చు. అటువంటి సమయాన్ని ఎవడు గుర్తిస్తాడో ఆ గుర్తించినటువంటి మధ్య ఉన్నటువంటి వ్యక్తమయ్యేది జాగ్రత్త, అవ్యక్తముగా ఉండేది సుషుప్తి. ఈ సుషుప్తి నశించినాక జాగ్రత్తలోకి వచ్చే ముందు ఉండేటువంటి ఏమీ తెలియబడినటువంటి స్థితి ఏదైతే క్షణకాలమే ఉండవచ్చు, కానీ ఆ స్థితిని గనక ఎవడైతే గమనించాడో అదే తన యొక్క రూపం. ఆ రూపాన్ని ఎవడుగాంచాడో వాడే సమ్యక్దర్శి, అంటే సమగ్రమైనటువంటి తత్వాన్ని దర్శించినవాడు అని చెబుతూ, అంతేకాదు ఎన్నామకించి త్రైలోక్యం సయేవాయా ఓ మమః తరంగోద్భావి వేత్యర్థ అంతః పశ్యతి సపశ్యతి. ఎలాగంటే సముద్రమందు తరంగంలాగానే ఏ విధంగా ఉన్నది అంటే సముద్రాలయందు వచ్చిపోయేటువంటి కెరటాల్లాగానే ఈ ప్రసిద్ధములైనటువంటి త్రిలోకాలు. త్రిలోకము అన్నప్పుడు మరి ఏమని చెప్తాము అంటే బ్రహ్మ, విష్ణు, ఈశ్వరుడు కలిగినటువంటిదే త్రిలోకాలు అని చెప్తాం. ఏది మరి సత్యలోకాలు మరి వైకుంఠము, కైలాసము, ఈ మూడు లోకాల యొక్క అధిదేవతలు అయినటువంటి బ్రహ్మ, విష్ణు, ఈశ్వరుడు మాత్రమే సృష్టి, స్థితి, లయము అనేటువంటి విషయాలను చేస్తూ ఉంటారు. కాబట్టి ఏ త్రైలోక్యమైతే ఉన్నదో అది అంటే సత్వరజస్తమో గుణాలతో కూడుకొని సృష్టి, స్థితి, లయాలు కలిగేటువంటి ఈ త్రిలోకాలు మొత్తం కూడా కేవలం నాకు ఒక అవయవమై ఉన్నది, ఒక అంగమై ఉన్నది, ఒక ఇంద్రియమై ఉన్నది. నిజంగా నిజాంతఃకరణమునందు అంటే ఏ మనసులో కానీ, బుద్ధిలో కానీ, చిత్తంలో కానీ, అహంకారంలో కానీ ఈ విధంగా అనుభూతం చేసుకునేటువంటి వాడు ఎవడైతే ఉంటాడో వాడు మాత్రమే పూర్ణమైనటువంటి జ్ఞాని. ఎలాగంటే ఈ ఒకంత త్రైలోక్యము ఏదైతే ఉన్నదో అది సముద్రమందు తరంగంలాగానే నా యొక్క అవయవమై ఉన్నది, అది కూడా నాలోని ఒక భాగమే అని ఎవరైతే తన యొక్క అంతఃకరణమున తెలుసుకొని ఉంటాడో అతడే నిజమైనటువంటి జ్ఞానాన్ని కలిగినటువంటి వాడు. చైతన్యం యొక్క సంబంధం లేకపోవడం వల్ల స్వసత్త చేతనే మృతప్రాయమై ఉండినదగుడు చేత అది శోకింపదగినదే అవుతుంది. చైతన్య సత్తా యొక్క స్ఫూర్తి చేత పాలితమును అంటే ఆత్మయి దృష్టి మాత్రము చేతనే బాధితమగుడం చేత అది కోమలమై ఉంటుంది. ఈ యొక్క త్రిలోకము అంటే నాకు ఈ త్రిలోకము అనేటువంటిది ఎటువంటిది అంటే సృష్టి, స్థితి, లయము కారకమైనటువంటి ఈ మూడు గుణాల సమ్మిశ్రితము అయినటువంటిది నాకు ఒక చిన్న సోదరి లాంటిది, అది నాకు బంధువే అవుతుంది అని ఎవడైతే ఉత్తమమైనటువంటి విచారణ చేత ఎరిగి ఉంటాడో అతడే సత్యాన్ని ఎరిగినటువంటి వాడు. ఆత్మతాపరతే త్వత్తామత్తే యస్య మహాత్మనః భవాదుపరతే నూనం స పశ్యతి సులోచనః. ఏ మహాత్ముని యొక్క దృష్టి యందు సాంసారిక దేహాదుల నుండి మరల్పబడిన నీది నాది అనే భావము కేవలము ఆత్మపరమై చెన్నొందుతూ ఉంటుందో అట్టి ఉత్తమమైనటువంటి నేత్రములు కలిగిన వాడే సత్యాన్ని చూడగలిగినటువంటి వాడు. ఏ విధంగా నాదని నీదని ఇతరులదని ఇట్టి భావాలు సాంసారిక దేహాదులు ఎడల మాత్రమే ఉంటాయి, కానీ అవి మహాత్ములకి నశించిపోతాయి. ఇటువంటి భావాలు నశించిపోయినటువంటి వాడు నిజంగా కూడా సత్యాన్ని చూసినటువంటి వాడు. అంతేకాదు అతడే ఉత్తమమైనటువంటి నేత్రాలు అంటే జ్ఞాన నేత్రాలు కలిగినటువంటి వాడు అని చెబుతూ చేత్యానుపాతరహితం చిద్వై రవమయం వపుః ఆపూరిత జగజ్జాలం యః పశ్యతి సపశ్యతి. విషయ సంబంధాలు నశించిపోయి అంటే విషయ సంబంధ రహితమై స్వసత్తా ప్రకాశము చేత జగత్ సమూహమంతటా కూడా వ్యాపించి ఉన్నది. భైరవమయ శరీరయుక్తము అయినటువంటి చైతన్యము ఏ ఆత్మ అయితే ఉంటుందో దానిని చూచేటువంటి వాడు మాత్రమే యథార్థంగా వాడు తత్వవేత్త అవుతాడు అని చెబుతూ తన యొక్క ఆత్మను దృశ్యం యొక్క బంధరహితంగాను జగత్ సమూహాలు అన్నింటి యందు కూడా వ్యాపించి పరిపూర్ణమై ఉన్నటువంటి చిద్భైరవాకార శరీరముగాను విపరీతమైన ధ్వనితో కూడినటువంటి ఆకార శరీరంగా ఎవడైతే చూస్తూ ఉంటాడో అతడే నిజంగా చూచినటువంటి వాడు అని చెబుతూ, అంతేకాదు సుఖదుఖాలు అనేటువంటివి శాస్త్ర గురుదేవతల యందు కూడా శ్రద్ధ, ఆత్మ పరిచయ హేతువులైనటువంటి నిత్య అనిత్య వివేకాన్ని గురించి తెలుసుకొని శ్రవణము మననము మొదలైనటువంటి క్రమాలను కూడా ఇవన్నీ కూడా నేనే అనే అనుభవం కలిగిన వాడే యథార్థమైనటువంటి తత్వదర్శి అవుతాడు. సుఖాన్ని దుఃఖాన్ని కూడా ఈ సుఖ దుఃఖాలు అనేటువంటివి ఇవన్నీ కూడా దేహానికి సంబంధించిందే. కాబట్టి దీనిని గురించి తెలియాలి అంటే ఈ యొక్క వేదాంత శాస్త్రాలను గురించి మరి అధ్యయనం చేయాలి. గురుదేవతల యందు శ్రద్ధ కలిగి ఉండాలి. వారి యొక్క శుశ్రూష చేత వారి దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క శాశ్వతమైన తత్వాన్ని పొందేటువంటి పారమార్థిక విద్యను పొందాలి. ఆత్మ పరిచయం అనేటువంటి కారణాలు కలిగినటువంటిది ఏంటి? ఆత్మ ఏ విధంగా పరిచయం అవుతుంది అంటే సత్య వస్తువేది, అసత్య వస్తువేది, నిత్యమైనదేది, అనిత్యమైనదేది అనేది ఈ మహనీయుల ద్వారా వాడు చేయబడినటువంటి శుశ్రూష సాధన ఫలితంగానే వాడికి అటువంటి ఆత్మ పరిచయ కారణమైనటువంటి వివేకం ఏర్పడుతుంది. దాని ద్వారా ఏం చేస్తాడు? పెద్దల దగ్గర శ్రవణం చేస్తాడు, దానిని మళ్ళీ మళ్ళీ స్మరిస్తాడు. అటువంటి క్రియలన్నీ కూడా క్రమానుగతంగా చేస్తూ దాని ద్వారా పొందబడినటువంటి ఏ స్వాత్మ సాక్షాత్కారం అయితే ఉంటుందో ఇవన్నీ కూడా నేనే అని అనుభవం కలిగినటువంటి వాడు మాత్రమే వాస్తవంగా తత్వదర్శి అవుతాడు అని చెబుతూ స్వాత్మసత్తా పరాపూర్ణే జగత్యంసేన వర్తిన కిం మే హేయం కిమాదేయామితి పశ్యన్ పృదుగ్నరః. నిరతిశయ ఆనందము చేత పరిపూర్ణాన్ని బ్రహ్మానంద లేశము చేత సంతర్పితమైనటువంటి ఈ జగత్తునందు ఏకదేశమున వర్తించే ఐహికమైన పారలౌకికమైన భోగ్య వస్తు సముదాయమందు కూడా దుఃఖభూయిష్టమై త్యజింపనదగినదేది, ఏది సుఖవంతమై గ్రహింపదగినదేది, ఇలా చింతించేటువంటి వాడే భ్రాంతిరహితుడవుతాడు. ఆ భ్రాంతిరహితమైనటువంటి ఉత్తమ దృష్టి కలిగిన వాడు అవుతాడు. నిరతిశయానందము చేత, ఇక్కడ నిరతిశయము అతిశయము అన్నప్పుడు ఉన్నదానికంటే అదనంగా పోయేటువంటిది. ఇక్కడ సహజమైనటువంటి ఆనందము చేత నిండిపోయి కేవలము బ్రహ్మానందము అనే కొద్దిపాటి లేశము చేత నిండిపోయి ఉన్నటువంటి ఈ జగత్తునందు ఒక దేశమును వర్తించు, ఒక ప్రదేశంలో వర్తించేటువంటి ఇహలోక సంబంధమైన పరలోక సంబంధమైన ఆ సుఖ దుఃఖ సంబంధమైనటువంటి భోగ్య వస్తు సముదాయాల యందు దుఃఖముతో నిండిపోయినప్పుడు వదిలిపెట్టేదేమున్నది, సుఖంగా ఉన్నప్పుడు గ్రహించవలసినదే తీసుకోవలసినదేముంది అనేటువంటిది ఇలా చింతించేటువంటి వాడే భ్రాంతిరహితమైనటువంటి ఉత్తమ దృష్టి గలవాడు అవుతాడు అని చెబుతూ, నా యొక్క ఆత్మసత్త చేతనే పరిపూర్ణమై ఉన్నట్టు ఈ జగత్తు యొక్క ఏకదేశమందు, అంటే ఒక చిన్న జగత్తు యొక్క అంశమందు వర్తించేటువంటి భోగ్య వస్తువు చేత అనుభవింపబడేటువంటి వస్తువు చేత మరి స్వీకరించవలసిన దాని యందు సుఖమేమున్నది, వదిలిపెట్టిన దాని యందు దుఃఖమేమున్నది అని ఎవడైతే తలుస్తాడో వాడే భ్రాంతిరహితమైనటువంటి ఉత్తమ దృష్టి కలిగినటువంటి మనుజుడు అని చెబుతూ, అప్రతర్క్యుమనాభావం సన్మాత్రామిదమిత్యలం హేయోపాదేయ కలనాయస్య క్షీణ సవై పుమాన్. ఓ రామ, తర్కము చేత అగమ్యమును విక్షేపరహితమును అగు సన్మాత్ర స్వరూపమే ఈ జగత్తు అనే సమ్యజ్ఞానము కలిగి ఉండడం చేత ఎవనికైతే త్యాజ్యము గ్రాహ్యము అనే కల్పన నశించిందో అతడే పురుషుడు అనబడతాడు. ఎలాగంటే తర్కము చేత అగమ్యమై ఎవరైతే వాదిస్తారో దాని ద్వారా ఏమాత్రము ఏదీ కనిపించదు. విక్షేపరహితమైనట్టి సన్మాత్రమే ఈ జగత్తంతా ఉన్నది అనేటువంటి జ్ఞానం ఎవరికైతే బాగుగా కలుగుతుందో ఆ కలగడం వల్ల ఎవరైతే ఇక స్వీకరించవలసిన వదలవలసినటువంటి వస్తువుల గురించి కల్పన అనేది నశించిపోయిందో అతడు మాత్రమే నిజదృష్టి కలిగినటువంటి మనుజుడు. సుఖదుఖాలు, శాస్త్ర గురుదేవతాదుల యందలి శ్రద్ధ, ఆత్మపరిచయాన్ని చేసే కారణాలైన నిత్య అనిత్యాల వస్తువులు, వీటి యొక్క శ్రవణము, మననము, వీటి యొక్క క్రమము, ఇవన్నీ కూడా నేనే అని ఎవరికైతే అనుభవం వస్తుందో వాడే యథార్థమైనటువంటి తత్వదర్శి అవుతాడు.
అంతేకాదు, యా ఆకాశవదేకాత్మ సర్వభాగవతోపి సన్ న భావరంజనామేతి సమహాత్మా మహేశ్వరః. ఆకాశములాగానే ఏకాత్మస్వరూపుడై ఉంటాడు. పదార్థాల యందు పూర్ణమైనటువంటి భావన వ్యాపించి ఉన్నప్పటికీ కూడా ఆ యొక్క పదార్థాల రూపాలను పొందకుండా వాటి యందు ఏమాత్రము అనురక్తుడు కాకుండా ఉండే మహనీయుడు ఎవడైతే ఉన్నాడో వాడే నిరతిశయానందము అనుభవించ సమర్థుడే అవుతాడు. అంటే వాడే మహేశ్వరుడు. అంటే సమస్త పదార్థాల యందు కూడా వ్యవహరించేటప్పుడు ఎవడైతే ఆ యొక్క పదార్థాలతోటి అనురక్తి లేకుండా దాని యందు సంగమును పొందకుండా నిర్లేపంగా ఉంటాడో ఆకాశములాగానే ఏ మార్పులకి లోను కాకుండా నిర్వికారంగా ఏకరూపంగా వెలయుచు ఆత్మయందే స్థితి కలిగి ఉంటాడో అటువంటి మహాత్ముడే సాక్షాత్తు పరమేశ్వరుడే అవుతాడు అని చెబుతూ, అంతేకాదు తమః ప్రకాశ కలనాముక్తః కాలాత్మతాం గతః యః సౌమ్యం సుసమః స్వస్థస్తం నౌమి పదమాగతం. జాగ్రత్త స్వప్నము సుషుప్తుల నుండి కూడా వాడు వినిర్ముక్తుడై మృత్యువుకు కూడా ప్రేమాస్పదుడు సౌమ్యుడు అయి సర్వత్రా కూడా సమబుద్ధి కలిగిన వాడయ్యి తురియావస్థయను ఉత్తమమైనటువంటి పదమునందు సుప్రతిష్టంగా ప్రతిష్ఠుడు అయి ఉంటాడు. ఆ మహాత్మునికి నేను నమస్కరిస్తూ ఉన్నాను. ఏ విధంగా అంటే ఆ యొక్క తమః ప్రకాశము అంటే చీకటి వెలుగులు రెండింటికి కూర్చున్నటువంటి ఏమాత్రము కల్పన లేనటువంటి వాడు. అంటే ఇది వెలుగుగా ఉన్నది, ఇది చీకటిగా ఉన్నది అనే గుర్తింపు లేనివాడు, కాలానికి కూడా ఆత్మయ్యి నిలిచేవాడు, సౌమ్యమైన వాడు, మిగులా సమత్వము కలిగిన వాడు, స్వస్థముగా స్వస్థచిత్తుడు అంటే తురీయావస్థక ప్రతిష్ఠుడు. ఏ విధంగా మనం జాగ్రత్త, స్వప్నము, సుషుప్తి, తురీయము అని చెప్పుకుంటూ ఉన్నాం. ఇక్కడ జాగ్రత్త అంటే ఇదంతా కనబడేది, స్వప్నము అంటే స్వప్న నిద్రించినప్పుడు వచ్చిన కలను అనుభవించేది. మరి సుషుప్తి అంటే గాఢమైనటువంటి విషయము, ఏమీ తెలియబడనటువంటి స్థితి. తురీయము అంటే ఇక అక్కడ ఇంక అసలు ఏమీ తెలియబడదు. అంటే వాడు మెలకువతో ఉన్నా కూడా ఏమీ గుర్తించలేనటువంటి స్థితి తురీయావస్థ ప్రతిష్ఠుడై ఉన్నటువంటి ఆత్మపదాన్ని పొందినటువంటి వాడు మాత్రమే ఈ యొక్క జగద్భ్రమణ గురించి ఏమాత్రము చూచినా వానికి మానసికంగా పట్టదు. అటువంటి స్థితి కలిగి ఉన్నటువంటి మహనీయుడు ఎవడైతే ఉంటాడో వానికి నేను నమస్కరిస్తున్నాను.
యస్యోదయాస్తమయ సంకలనాయ సంకలన కళాసు చిత్రాసు చారు విభవాసు జగత్కథాసు వృత్తి సదైవ సకలైకమతేరనంత తస్మై నమః పరమబోధవతే శివాయ. బ్రహ్మాండములంతంతటును కూడా ఒకే బ్రహ్మము వ్యాప్తమై ఉన్నది అనే నిశ్చయము కలిగినవాడు. ఎందుకు? పరమాత్మ స్వరూపము రెండవది లేనిది, ఒక్కటే అయ్యున్నది. ఇక్కడ ఎన్ని బ్రహ్మాండాలు కనపడినప్పటికీ కూడా ఇది అంతా కూడా పరమాత్మ అనే దారానికి గుచ్చబడింది అనే, అంటే ఈ బ్రహ్మము మాత్రమే బ్రహ్మాండాలంతా కూడా వ్యాప్తమై ఉన్నదే అనే నిశ్చయం ఎవరికైతే ఉంటుందో వాడు విచిత్రమును రమణీయము అయిన వైభవముతో కూడిన ఈ యొక్క జగత్తు ఏ విధంగా ఉంటుంది? ఆహ్లాదకరంగా, మనోరంజకంగా, విచిత్రంగా, ఆనందంగా, రమణీయంగా, ఈ విధంగా వైభవాలతో కూడుకున్నటువంటి విషయాలతో కూడి హెచ్చు తగ్గుల వ్యత్యస్తాలతో కూడి ఉన్న ఈ జగత్తు యొక్క సృష్టి స్థితి లయ కల్పన యందు ఎవరికైతే ఈ అపరిచ్ఛిన్నమైనటువంటి కేవలము బ్రహ్మవృత్తి మాత్రమే ఉన్నదో, ఈ యొక్క రమణీయమైన వైభవాలతో చిత్ర విచిత్రమైన గతులతో కూడిన ఈ జగత్తు యొక్క సృష్టి స్థితి లయాల కల్పన యందు ఎవరికైతే ఆలోచన లేదు, ఆ ఆలోచన అణచబడి నశించిపోయి ఉన్నదో, అపరిచ్ఛిన్నమైనటువంటి ఆ బ్రహ్మవృత్తియే దాని యందే వాని యొక్క ఆలోచన కలిగినటువంటి వాడు అటువంటి బ్రహ్మవృత్తియే కలిగి ఉన్నదో, సాక్షాత్తు శివస్వరూపుడైన అటువంటి అట్టి ఉత్తమమైనటువంటి జ్ఞానవంతుడగు జీవన్ముక్తునకు నేను నమస్కరిస్తూ ఉన్నాను అని చెబుతూ ఏ విధంగా ఉంటుంది జగత్తు అంటే విచిత్రంగా ఉంటుంది, మనస్సుని హరించేంత వైభవంతో అట్టహాసంగా ఉంటుంది, ఆకర్షించేదిలాగా ఉంటుంది. మరి అన్ని ఆనందాలకి సుఖాలకి ఆలవాలమైనట్లుగా కల్పించబడి కనబడుతూ ఉంటుంది. ఈ జగత్తునందలి ఉండేటువంటి ఈ సృష్టి స్థితి వినాశన ఈ కల్పనలు అన్నింటి యందు కూడా మరి ఎవరికైతే సదా సర్వకాల సర్వావస్థల యందు మరి అపరిచ్ఛిన్నమైనటువంటి బ్రహ్మాకార వృత్తే కలిగి ఉన్నదో, మరి ఒక ప్రక్కవాడు ఎక్కడున్నాడు? ఈ యొక్క సృష్టి స్థితి వినాశము జరిగేటువంటి జగత్తు ఎందే ఉన్నాడు. అయినప్పటికీ కూడా వాని యొక్క వృత్తి ఎక్కడున్నది? బ్రహ్మాకార వృత్తి కలిగి ఉన్నది. ఎటువంటిది? అపరిచ్ఛిన్నమైనటువంటి బ్రహ్మాకార వృత్తి కలిగి ఉన్నాడు. ఎట్లా? సదా సర్వకాల సర్వావస్థలు ఎందు కూడా ఉన్నప్పుడు ఈ జగత్తునందు అంతటా కూడా ఒక్క బ్రహ్మము మాత్రమే కలదు అనే బుద్ధి ఎవరికైతే కలిగి ఉంటారో అటా కలిగి ఉన్నటువంటి వాడు అట్టి పరమ బోధయుక్తుడు, జ్ఞానోన్ముఖుడు, ఎలా ఉంటాడంటే సాక్షాత్తు శివస్వరూపుడు అయి ఉంటాడు. అటువంటి సాక్షాత్తు శివస్వరూపుడు మంగళ స్వరూపునికి నా యొక్క నమస్కారము. నేను ఎల్లవేళలా కూడా అటువంటి జీవన్ముక్తునికి శరీరము ఉన్నప్పటికీ కూడా ముక్తత్వము చెందినటువంటి ఆ మహనీయునికి నేను ఎల్లవేళలా కూడా నమస్కరిస్తూ ఉన్నాను అని శ్రీ వశిష్ఠ మహర్షి ఏ విధంగా అంటే ఈ యొక్క స్థితి ప్రకరణమునందు అనుత్తమ పద విశ్రాంతి అనేటువంటి దానిని గురించి వర్ణించారు. ఇలా వర్ణించి ఇంకా కూడా ఇలాగా చెప్తూ ఉన్నారు. యా ఉత్తమ పదాలంబి చక్రభ్రమ వదాస్థిత శరీర నగరీ రాజ్యం కుర్వన్నపి నలిప్యతే. ఓ రామ, బ్రహ్మపదమును ఆశ్రయించి అక్కడ ఘటోత్పత్యం అంటే కుండ అనేటువంటిది తయారవ్వకమున్నా కూడా పరిభ్రమించేటువంటి కుండను తయారు చేసేటువంటి కులాలుడు అంటే కుమ్మరివాని యొక్క చక్రములాగానే ఈ ప్రారబ్ధము అనేది నశించేటంత వరకు కూడా వ్యవహరించే జీవన్ముక్తుడు శరీరము అనే నగరాన్ని పాలిస్తూ ఉన్నప్పటికీ కూడా ఎటువంటి పాపాన్ని కూడా అంటకుండానే ఉంటాడు అని చెప్తూ ఉన్నారు. అని ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.